ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై రెండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి కనుపరచవలసిన క్రీస్తు సుగుణాలు. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి కనుపరచవలసిన క్రీస్తు సుగుణాలు. వ్యాఖ్యానం: విశ్వాసి కనుపరచవలసిన క్రీస్తు సుగుణాలు ఇవే. ఒకటి, యథార్థత. ప్రేమలో కపటం ఉండకూడదు. దుష్టత్వాన్ని అసహించుకొని మంచిని హత్తుకొని ఉండాలి. ఇది యుక్తాయుక్త విచక్షణ ఎరిగిన ప్రేమ. పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రెండవది నమ్రత. పది పదహారు వచనాలు చూడండి. ఆధ్యాత్మికమైన స్వనీతి విషయంలో పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. పౌలు గర్వించి తనను తాను హెచ్చించుకుంటాడేమోనని అతని జీవితంలో ఒక ముళ్ళు ఉంచబడింది. సైతాను పతనమైంది గర్వమూలంగానే. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో లోపల నుండి వచ్చి మనిషిని కలుషితం చేసే పదమూడు విషయాల్లో ఇదొకటి. అలాగే సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వచనాల్లో దేవునికి అసహ్యమైన ఏడు విషయాల్లో ఇదొకటి. మూడవది సేవ. పదకొండవ వచనం చూడండి. మాంద్యులు అనే మాట కంటే ఉత్సాహం విషయంలో దిగజారిపోకుండా అని ఉంటే బాగుండేది. దేవుని సేవ విషయంలో చేతులను ఎప్పుడూ వ్రేలాడతీయకూడదు. నాలుగవది స్థిరత. పన్నెండవ వచనం చూడండి. రూతు తన పట్టుదల వదలలేదు, పక్కకి తొలగిపోలేదు. దేవుని సేవ విషయంలో ఎడతెగక ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక పదిహేను యాభై ఎనిమిది చూడండి. ప్రార్థనలో ఎడతెగక ఉండాలి. ఆశాభావం, శోధనను సహించడం దీని మీదే ఆధారపడి ఉన్నాయి. ఐదవది ఔదార్యం. పదమూడవ వచనం. మనం అనుభవించే వాటిని ఇతరులతో పంచుకోమని హెచ్చరిక చేస్తున్నాడు. ఇక ఆరవది క్షమ. పద్నాలుగు వచనం చూడండి. అప్పటికి రోమాలోని విశ్వాసులు రోమా చక్రవర్తుల చేతుల్లో ఎన్నో ఏళ్లుగా బాధను అనుభవిస్తున్నారు. ఉదాహరణకి లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం.
ఇక ఏడవది సహవాసం. పదహారవ వచనం చూడండి. ఇక్కడ చెప్పిన పనులు యేసు చేసిన మొదటి చివరి అద్భుతాలకు సరిపోతాయి. కానా వివాహంలో యేసు సంతోషించాడు, సమాధి దగ్గర ఏడ్చాడు. ఈ ఏడు ఎష్కోలు ద్రాక్షల గుత్తి లాంటివి, కనాను దేశపు పండ్ల లాంటివి. చూడండి సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు. మరి మనం ఆ పండ్లలాగా జీవిద్దామా? శుభములతో వందనాలు.